Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త షెడ్ వీడియోని తీసుకురావడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి 2000 లైక్స్ వస్తాయని నేను ఆశిస్తున్నానండి మీ నుండి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు, బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారి షెడ్ వీడియో అండి. BHK bulls, Akaveedu గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. ఈ గిత్త పేరు లింగనాయుడు అండి. ఈ గిత్త ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకుందండి. ఈ గిత్త లింగనాయుడు రెండు పళ్ళ విభాగంలో నాకు తెలిసి ఇప్పటి వరకు ఈ గిత్త 15 మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. రెండు పళ్ళ విభాగంలో ఎంతో అద్భుతమైన ఎన్నో చోట్ల. ఈ గిత్త పేరు లింగనాయుడు అండి. BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారి గిత్త అండి. ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు 15 మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. పాల్గొన్న ప్రదర్శనలో లింగనాయుడు. ఈ గిత్త పేరు లింగనాయుడు. ఈ గిత్త వరుసగా హ్యాట్రిక్ కూడా కొట్టడం జరిగిందండి మొదటి బహుమతులు. ఈ గిత్త పేరు డేగా అండి. ఈ గిత్త మంచి సైజు గల గిత్త అండి. ఇంకా ఈ గిత్త జతపల్లెలోకి నెల రోజులు అయిందండి జతపల్లెలోకి వచ్చి. డేగా అండి గిత్త పేరు. మంచి సైజు గల గిత్త అండి. ఈ గిత్త సైజు 60 ఉందండి.
మంచి సైజు గల గిత్త అండి. జతపల్లలోకి నెల రోజులు అయిందండి జతపల్లలోకి వచ్చి గిత్త. టచ్పల్ల విభాగంలో ఎంత అద్భుతమైన ప్రదర్శన కనపరిచిందండి గిత్త. జతపల్లలో కూడా మంచి ప్రదర్శన కనపరిచింది. ఈ గిత్త పేరు డ్యానీ అండి. ఈ గిత్తని రీసెంట్గానే కొనుగోలు చేయడం జరిగిందండి. 2 నెలలు అయిందండి కొనుగోలు చేసి. ఇది ఇంకా ఈ గిత్త టచ్ పళ్ళ విభాగంలోనే ఉందండి. ఈ గిత్త పేరు డానీ. ఈ గిత్త కూడా మంచి సైజు గల గిత్త అండి. ఈ గిత్త సైజు 59 ఉందండి. ఇంకా టచ్ పళ్ళ విభాగంలోనే ఉంది. గిత్త పేరు డానీ. ఈ గిత్త టచ్ పళ్ళ నుండి జతపళ్ళలో రెండో బహుమతి కైవసం చేసుకుందండి ఈ గిత్త. నర్సిరెడ్డిపల్లె గ్రామంలో జతపల్ల విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకుందండి ఈ గిత్త. టచ్ పళ్ళలో నుండి జతపల్లలో రెండో బహుమతి కైవసం చేసుకుంది. సైజు 59 ఉందండి. ఈ గిత్త పేరు రుద్రనాయుడు అండి. గిత్త పేరు రుద్రనాయుడు అండి. మొత్తం వీరి షెడ్లో 4 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త రీసెంట్గానే నాలుగుపల్ల విభాగానికి రావడం జరిగిందండి. రుద్రనాయుడు జతపల్ల విభాగంలో ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకున్న గిత్త అండి. ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో పత్తిపాడు గ్రామంలో టచ్చిపల్ల విభాగంలో పత్తిపాడు గ్రామంలో టచ్చిపల్ల విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకుందండి ఈ గిత్త రుద్రనాయుడు. జతపల్ల విభాగంలో దాదాపు నాకు తెలిసి జతపల్ల విభాగంలో దాదాపు 25 పందాలు ఆడడం జరిగిందండి. మొదటి బహుమతులు దాదాపు 16 నుంచి 18 బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి ఈ గిత్త. జతపల్ల విభాగంలో ఎంతో అద్భుతమైన ప్రదర్శన కనపరుస్తుంది ఈ గిత్త. మొత్తం వీరి షెడ్లో 4 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త కూడా మంచి సైజు గల గిత్త అండి. ఈ గిత్త 60కి పెచ్చుందండి సైజులో. రీసెంట్గానే నాలుగుపల్ల విభాగానికి పళ్ళు వేయడం జరిగిందండి ఈ గిత్త.
రుద్రనాయుడు అండి గిత్త పేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకుందండి ఈ గిత్త. ఎన్నో చోట్ల అద్భుతమైన ప్రదర్శన కూడా కనపరిచింది. మొత్తం వీరి షెడ్లో 4 గిత్తలు ఉండడం జరిగిందండి. 4 గిత్తలు ఉన్నాయి మొత్తం వీరి షెడ్లో. అదేవిధంగా షెడ్ను కూడా చూపించడం జరుగుతుందండి ఈ వీడియోలో మీకు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా ఈ షెడ్ తర్వాత ఏ షెడ్ వీడియో తీస్తానో మీరు కామెంట్ చేయండి. ఏ షెడ్ వీడియో కావాలనో మీరు ఈ వీడియోలో కామెంట్ చేయండి ఈ వీడియో కింద. రుద్రనాయుడు సైజు 60కి పెచ్చుందండి ఈ గిత్త. రుద్రనాయుడు అండి. మొత్తం వీరి షెడ్లో 4 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త పేరు రుద్రనాయుడు. డానీ రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తని. ఇంకా టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త పేరు డేగా. 60కి పెచ్చుందండి ఈ గిత్త సైజులో. రీసెంట్గానే జతపల్ల విభాగంలోకి రావడం జరిగిందండి ఈ గిత్త. ఈ గిత్త పేరు లింగనాయుడు. రుద్రనాయుడు, లింగనాయుడు జతపల్ల విభాగంలో దాదాపు నాకు తెలిసి 12-13 మొదటి బహుమతులు కైవసం చేసుకున్నాయండి. ఇదేనండి వారి షెడ్డు. అదేవిధంగా వారు పందాల దగ్గరికి వేసుకున్న చిల్లారి అండి ఇది లారీ. ఇదేనండి BHK bulls బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు, హరికృష్ణ నాయుడు గారి షెడ్ అండి. వారు ఇక్కడనేనండి గిత్తల్ని కట్టేసేది, 4 గిత్తల్ని ఈ షెడ్ దగ్గరే.